మనమంతా ప్రస్తుతం డిజిటల్ యుగంలో జీవిస్తున్నాం. టెక్నాలజీని ఉపయోగించుకుంటే వచ్చే లాభాలెన్నో, దుర్వినియోగం చేస్తే వచ్చే నష్టాలు కూడా అంతే స్థాయిలో ఉంటాయి. మారుతున్న టెక్నాలజీని బట్టి మోసం చేసే విధానాల్లో కూడా మార్పులొస్తున్నాయి. అలా ఇప్పుడు సైబర్ క్రైమ్స్ ఏ స్థాయిలో జరుగుతున్నాయో చెప్పనవసరం లేదు. అందుకే పూర్తి స్థాయిలో ప్రజలకు సైబర్ నేరాల నుంచి ఇంటర్నెట్ ఎథిక్స్, డిజిటల్ వెల్బీయింగ్ వరకు అన్నింటిపైనా అవగాహన కల్పించేందుకు పుట్టిందే End Now అనే స్వచ్ఛంద సంస్థ. సైబర్ బుల్లీయింగ్, ట్రోలింగ్కు గురై బాధితుడిగా మారిన ఒక వ్యక్తి ఆలోచన నుంచి పుట్టిందే ఈ సంస్థ. ఆయనే End Now వ్యవస్థాపకులు, హైదరాబాద్కు చెందిన anil rachamalla. ఆయన మాటల్లోనే సంస్థ ఏర్పాటు, దాని విధి విధానాల గురించి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు anil rachamalla. నేను ఇంజనీరింగ్ పాస్ అయ్యాను. తర్వాత ఎంబీఏ కూడా చేయడం జరిగింది. అనేక రకమైనటువంటి సర్టిఫికేషన్స్, పిఎంపీ కావచ్చు, ఐటీఎల్ కావచ్చు, ఎపిక్స్ చాలా చేశాను. Entered into field called ERP అనమాట, ఎంటర్ప్రైజ్ అప్లికేషన్స్. నేను currently working as vice president enterprise application in company called Foursquare అనమాట, where I handle exclusively Oracle technologies మీద హ్యాండిల్ చేస్తుంటాను. సో ఆ క్రమంలో నేను ఎక్కువగా ట్రావెల్ చేస్తుండేవాడిని అబ్రాడ్ అంతా కూడా. సో చాలా ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తుండేది. పిల్లలంతా పెద్దగా అయిపోయారు, why don't you look for a full time position in India itself అన్నప్పుడు ఫర్ గుడ్గా వచ్చేట్టు రావడం కూడా జరిగింది. ఆ క్రమంలోనే నేను రావటం, అదే మా అన్నగారు ఫౌండేషన్ అటువంటి డిజేబుల్ ఫౌండేషన్లో వారితో ఇన్వాల్వ్ అవటం, సోషల్ యాక్టివిటీస్ మీద ఇంట్రెస్ట్ రైజ్ అవటం, వారితో పాటు అనేక కార్యక్రమాల్లో పాల్గొనటం. ఆ క్రమంలోనే నా మీద ఎవరో కొంచెం ఫాల్స్ ఎలిగేషన్స్ చేసి బుల్లింగ్, ట్రోలింగ్ చేయటం, ఆ బాధ భరించలేక పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, అప్పుడున్నటువంటి కమిషనర్ గారితో అనేక రకమైన డిస్కషన్స్, అంటే పాజిటివ్ కన్స్ట్రక్టివ్ వేలో, అంటే కొన్ని కొన్ని శబ్దాలు వాడేవాడిని అనమాట. IT act is like a tooth dog, it is able to bark but cannot bite అని వారికి అఫెండ్ అవ్వటం, వారు నాకు క్లాస్ చెప్పటం, ఇది కరెక్ట్ కాదని, నువ్వు చదువుకున్న వాడు నువ్వు ఇలా మాట్లాడుకోదంటాం. తర్వాత మన బాణీని ఆలోచన మారటం, వారు సైబర్ క్రైమ్ నిపుణుల్ని మనం పరిచయం చేయటం, ఆఫీసర్స్ని వారి కష్టాలు మనం తెలుసుకోవటం, ఈ క్రమంలో చాలా ఇంటరాక్షన్స్ అయినాయి. ఒకసారి సార్ సడన్గా పిలిచి పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ఆఫీసర్స్ అంతా ఉన్నారు, ఒకసారి రా అన్నారు. సరే వచ్చాను. వచ్చిన తర్వాత సార్ ఏం చెప్పాలి, నేనేం ప్రిపేర్ అవ్వలేదంటే, ఏమీ లేదండి, మీరు యాజ్ అ విక్టిమ్గా నా దగ్గరికి ఎలా వచ్చారో ఆ ప్రాబ్లమ్స్ అన్ని మీరు ఉన్నట్టుగా చెప్పండి. అంటే ఒక క్రిటిసైజింగ్ వేలో కాకుండా ఒక ప్రొఫెషనల్ వేలో what difficulties you faced అని చెప్పినప్పుడు, అదేవిధంగా ప్రైవసీ గురించి కూడా కొంచెం మాట్లాడితే బాగుంటుందని మాట్లాడటం జరిగింది. చాలా స్టాండింగ్ ఓవేషన్ రావడం కూడా జరిగింది. ఆ క్రమంలో ఆయన అంటే ఉత్తరాదికి సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ అనమాట, ఏ కథం హోనా అంతు హోనా ఎండు హోనా అని ఒక మాట అన్నారు. ఏదో కథము ఎండు అంత బాగుంది కదా అని చెప్పి ఒక End Now Foundation పెడితే బాగుంటుందేమో అనిపించింది మైండ్లో. అన్నప్పుడు సార్ కూడా ఏదైనా మంచిగా మాట్లాడతావు, కొంచెం ఇలాగా అవేర్నెస్ వీటి మీద చేస్తే బాగుంటుంది అంటాం. అప్పుడే End Now Foundation స్థాపించటం, అప్పుడు ఉన్నటువంటి రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ఈశ్వరయ్య గారి దగ్గరికి వెళ్ళటం, retired director general of police Kashinath గారి దగ్గరికి వెళ్ళటం, Disable foundation founder doctor Vijayabhaskar గారి దగ్గరికి వెళ్ళటం, పెద్దలందరి దగ్గరికి వెళ్ళి, అన్న మీరంతా కూడా వేరు వేరు ఫౌండేషన్స్లో నేను మీ అందరితో పాటు జర్నీ చేస్తున్నా, నేను కూడా ఒకటి కొత్తది పెడదాం అనుకుంటున్నాను అన్నప్పుడు అందరూ ఒకటే కండిషన్, మేము ఏ ఫౌండేషన్ పెట్టినా మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోము, నువ్వు ఫౌండేషన్ పేరుతో డబ్బులు తీసుకోకుండా సేవ చేస్తాను, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ప్రతి మీటింగ్కి మేమే ఖర్చు పెట్టుకుని మేమే వస్తాం, మీకు హెల్ప్ కూడా చేస్తాం ప్రతి మీటింగ్ అని వారు అభయం ఇవ్వటం, వారి దశాదిశ ఇవ్వటం, ఆ విధంగా మనము End Now Foundation స్థాపించి మనం ఇలా అనేక రకాలైన కార్యక్రమాలు చేస్తున్నామండి.
స్పీకర్గా, కాలం రైటర్గా, రేడియో జాకీగా, డిజిటల్ డిటాక్స్, డిజిటల్ వెల్బీయింగ్ అంశాల్లో నిష్ణాతుడిగా అన్ని మాధ్యమాల్లోనూ ప్రజలకు అవగాహన కల్పించేందుకు కృషి చేస్తున్నారు anil rachamalla. డ్రైవింగ్ చేసే వాళ్లకు డ్రైవింగ్ లైసెన్స్ ఎలాగో స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్న వాళ్ళందరికీ ఒక అర్హత ఉండాల్సిందే అంటారాయన. మరీ ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు వాడుతున్న పిల్లల తల్లిదండ్రులు తప్పకుండా అలర్ట్గా ఉండాలంటారు. పిల్లలు వాడే యాప్స్ గురించి తెలుసుకోవాలని, అలాగే పేరెంటల్ కంట్రోల్ ఆప్షన్ ఉన్న వాటిని ఉపయోగించాలని కోరుతున్నారు. ఇలాంటివన్నీ తెలియాలంటే ముందు పిల్లల కోసం ప్రత్యేకించి సమయం కేటాయించాలని, టీనేజ్ అమ్మాయిలు, అబ్బాయిలు చెడుదారులు పట్టకుండా చూసుకోవాలంటారు. అలాగే విద్యార్థుల్లో అవగాహన కల్పించడం కోసం End Now team రెగ్యులర్గా స్కూళ్ళు, కాలేజీల్లో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. కార్పొరేట్ కంపెనీలు, గవర్నమెంట్ ఏజెన్సీలకు వెళ్లి డిజిటల్ లైఫ్ స్టైల్పై అవగాహన కల్పిస్తారు. దాదాపు 400 మంది వాలంటీర్లు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ సంస్థ కోసం పనిచేస్తున్నారు.
End Now Foundation లో ఇందాక అన్నట్టుగా పెద్దలందరూ కూడా రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫండ్స్ వసూలు చేయకూడదు. ఫండ్స్ వసూలు చేయకుండా మీరు సాటర్డే సండే మీకు వీలు ఖాళీగా ఉంటారు కాబట్టి స్పెండ్ చేయండి. చదువుకున్న వాళ్ళందరూ ఒక దగ్గర తీసుకురండి. దీన్ని ఒక మంచి ఒక నాలెడ్జ్ హబ్, ఒక థింక్ ట్యాంకింగ్ హబ్గా క్రియేట్ చేసి not just bullying and trolling safety కాకుండా ఇంకేదైనా వెరైటీగా టెక్నాలజీ ఇంకా ఎలా బెటర్గా వాడుకోవాలి అనే వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పటం. సరే, అప్పుడే అనేక రకమైనటువంటి విషయాల మీద, అంటే ఎప్పుడు క్రైమ్ క్రైమ్ అనకుండా టెక్నాలజీని బెటర్గా ఎట్లా వాడుకోవాలి అని స్లో స్లోగా మేము డిజిటల్ వెల్బీయింగ్ సైడ్ మూవ్ అయిపోయాం. అంటే వెరీ ఎర్లీ డేస్లోనే, విత్ 1 year లోపలే. సో డిజిటల్ వెల్బీయింగ్లో వచ్చే వరకు సేఫ్టీ అనేది ఒక భాగం మాత్రమే. సో కాన్సెంట్ ఎలా మేనేజ్ చేసుకోవాలి, ప్రైవసీని ఎట్లా బెటర్గా మేనేజ్ చేసుకోవాలి, డిజిటల్ రైట్ని ఎట్లా బెటర్గా మేనేజ్ చేసుకోవాలి, ఎడిక్షన్ ఎట్లా బెటర్గా మేనేజ్ చేసుకోవాలి, పేరెంట్స్ పిల్లల్ని అంటే డిజిటల్ పేరెంటింగ్ ఇంకా బెటర్గా ఎట్లా చేయాలి, సైబర్ క్రైమ్స్ ఏంటి, సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్స్ ఏంటి, డిజిటల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, ఒక లింక్ వస్తే ఏం చేయాలి, ఒక ఓటీపీ వస్తే ఏం చేయాలి, QR code వస్తే ఏం చేయాలి, వీటి మీద అనమాట. అంటే చాలామంది కూడా అందరూ కూడా సైబర్ క్రైమ్స్ సైబర్ క్రైమ్స్ అనుకుంటారు. కాదండి, మనం ప్రస్తుతం జరిగేటువంటి క్రైమ్స్ అంతా కూడా social engineering crimes. Social engineering crimes అంటే ఏంటంటే మనలో మాటలు పెట్టి మభ్య పెట్టి మన దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుని తర్వాత చేసే క్రైమ్ని సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్స్ అంటారు అనమాట. అదే సైబర్ క్రైమ్ అనుకోండి, మన ప్రమేయం లేకుండా డైరెక్ట్గా మన దగ్గర డబ్బులు దోసుకోవటం. సో ఆ విధంగా సైబర్ క్రైమ్స్ గురించి కావచ్చు, తర్వాత సోషల్ ఇంజనీరింగ్ క్రైమ్ అనేకమైనటువంటి స్టడీస్ చేయటం, రీసెర్చ్ పేపర్స్ రాయటం. అదే టైంలో తెలంగాణ టుడే వారు పిలిచి ఆర్టికల్స్ రాయమంటే వారి దగ్గర ఒక దాదాపు ఒక నియరింగ్ 200+ ఆర్టికల్స్ రాయటం, సాక్షి పేపర్లో కూడా 200 పేపర్లు ఆర్టికల్స్ రాయటం, అదేవిధంగా నమస్తే తెలంగాణలో కూడా ఇప్పటికీ రాస్తూనే ఉన్నా. సో అదే కాకుండా చాలా ఆన్లైన్ మ్యాగజైన్స్ కావచ్చు, న్యూస్ సైన్స్ అని 2-3 సైన్స్ మ్యాగజైన్స్ కంటిన్యూస్గా రాస్తున్నాం. ఈ రాసే క్రమంలో ఏంటంటే we acquired so much of knowledge, not only knowledge, we acquired so much of contacts also. So వీళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి ఎస్ మనకు సైకియాట్రిస్టులు కావాలి ఎడిక్షన్ వస్తే అని వీళ్ళు తీసుకురావటం, ఏదైనా ఇష్యూస్ వస్తే పోట్లాడతాను మనం సైబర్ లాయర్స్ కావాలంటే సైబర్ లాయర్స్ని తీసుకోవటం, ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు క్రైమ్ ఆస్పెక్ట్ వచ్చినప్పుడు సెక్యూరిటీ పరంగా లీగల్గా ప్రూఫ్ చేయాలంటే సెక్యూరిటీ ప్రొఫెషనల్స్ అవసరం కాబట్టి ఈ ఈకో సిస్టమ్ అంతా మేము క్రియేట్ చేయగలిగాం అనమాట. ఈరోజు End Now Foundation ఒక రూపాయి కూడా లేదు ఫౌండేషన్ దగ్గర కూడా, ఒక మొన్నటిదాకా ఆఫీస్ కూడా లేదు. ఒక పెద్ద నటుడు మనకు వారి ఆఫీస్ ఇవ్వటం కూడా జరిగింది. తర్వాత అఫ్ కోర్స్ మనకు centre of excellence cyber security వాళ్ళు కూడా ఫ్రీ స్పేస్ ఇవ్వటం కూడా జరిగింది. అంటే తర్వాత పెద్దగా అయిన తర్వాత చాలామంది సహకరించారు. బట్ ఎనీవే, సో ఫౌండేషన్లో డబ్బు లేకుండా కూడా ఇంతవరకు చేయగలిగామంటే దాదాపు చూడండి 600 ఆర్టికల్స్, 40 బుక్స్, తెలంగాణ ప్రభుత్వం వారు రాసినటువంటి 2 బుక్స్ కూడా సైబర్ పోలీస్ వాడే సైబర్ వారియర్ 2 and 3 version కూడా మనం అందులో ప్రధాన భాగస్వామ్యం జరిగింది. అదే కాకుండా తెలంగాణ పోలీసులో చేసినటువంటి అనేక కార్యక్రమాలు, సైబర్ రక్ష కావచ్చు, దిల్సే కావచ్చు, సైబర్ యోధా కావచ్చు, సైబర్ వారియర్స్, అన్నింటిలోనూ కర్త కర్మ క్రియ మనమే ఉండి చేసాం. ఎప్పుడు కూడా సోషల్ మీడియాలోకి వచ్చి మేమే చేసాం అన్నట్టు ఎప్పుడు చేయలేదు. But people started respecting. I'm myself 3 times UNDP award winner, 3 times presidential medal award winner లాగా ఇట్లా అంటే చాలా అరుదైనటువంటి గౌరవాలను సంపాదించాం. Data security council of India వారి ఆధ్వర్యంలో టాటా బిర్లా వాళ్ళతో పాటు సమానంగా నుంచుని వారితో పాటు అవార్డు తీసుకోవటం. సో ఇదంతా కూడా కృషి నా ఒక్కడిదే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాలంటీర్స్ అందరూ కూడా మాకు బాగా హెల్ప్ చేశారు. వెరీ హైలీ క్వాలిఫైడ్ పీపుల్ అండి. డాక్టర్ దివ్య దేవులపల్లి, సోనియా శర్మ, బైజూస్ అని సైకియాట్రిస్ట్, వాళ్ళు రిప్యూటెడ్. వాళ్ళు మామూలుగా గంటకే వాళ్ళు 50,000 60,000 ఛార్జ్ చేసేటువంటి lawyers, supreme court lawyers, Saiteja కావచ్చు, అదే మా ఫౌండేషన్లో ఉన్నటువంటి జస్టిస్ సిసరే గారు కావచ్చు, అనేక మంది ఉన్నటువంటి పంకజ్ మహాజన్ కావచ్చు, సో మెనీ పీపుల్. సో వీళ్ళంతా రకరకాల ప్రోగ్రామ్స్ అంటే డిజిటల్ వెల్బీయింగ్ నుంచి స్లో స్లోగా మేము పోలీసు వారికి సహకారం చేయటం, వారికి బుక్స్ రాయటం, అంటే from an academic stand point. అదే కాకుండా నేను కూడా దాదాపు ఒక మోర్ దెన్ 10 యూనివర్సిటీస్లో బోర్డ్ ఆఫ్ స్టడీస్లో ఉండటం, ఇవన్నీ కూడా అకాడమిక్ స్టాండ్ పాయింట్లో. ఎస్, మనము అంటే చిన్నప్పటి నుంచే మనము వీళ్ళందరికీ అవగాహన చేయాలి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ పెడితే హోల్ కాస్మోస్ is there. ఒక డ్రైవింగ్ చేయాలంటే ఒక లైసెన్స్ ఎలా ఉంటుందో స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ కూడా లైసెన్స్ ఉండాలి, బేసిక్ అవగాహన ఉండాలి. సో వీటి కోసం మనం డిజిటల్ వెల్బీయింగ్లో క్రెడిట్ కోర్సెస్ యూనివర్సిటీలో కూడా క్రియేట్ చేయడం కూడా జరిగిందనమాట. సో అబ్జెక్టివ్ ఏంటంటే ఫ్రమ్ సైబర్ క్రైమ్ అవేర్నెస్ నుంచి, బుల్లింగ్ నుంచి, ట్రోలింగ్ నుంచి we went to digital wellbeing. ఈ మధ్య కాలంలో దగ్గర 2 years నుంచి కూడా we are actively on public policy, అంటే సుప్రీంకోర్టులో పిలిచేయటం, మనకి ఇబ్బంది జరిగితే వారి గురించి మాట్లాడటం. అదేవిధంగా మనం ఒక టోల్ ఫ్రీ సెంటర్, అంటే ఓన్లీ మండే టు ఫ్రైడేనే ఉంటుంది మనకి. ఇప్పుడు we moved it to only Saturday only right now. So victims అంతా మనం మాట్లాడటం, కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళకి 1930 అంటే ఏంటి, ఉన్న సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ అంటే ఏంటి, citizen financial fraud management system అంటే ఏంటి, one nation one ombudsman scheme అంటే ఏంటి, లేకపోతే NPCI వాళ్ళు అయినటువంటి గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది, లేకపోతే ఫోన్ పోతే కంటే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ కావచ్చు, అనేక రకమైన స్కీమ్స్ గురించి కావచ్చు, I4C, T4C, ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల స్కీమ్స్ గురించి అవేర్నెస్ చేయటం. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారనుకోండి, వాడు కంప్లైంట్ ఎలా ఇవ్వాలో తెలియనప్పుడు వాడికి ఎప్పుడు అభద్రతనే ఉంటుంది. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళకముందు ఎటువంటి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఏ విధంగా రాయాలి, ఇటువంటి అవగాహన చేస్తుంటాం. మనం కూడా ఏదైతే నేను అన్ని 500 లేకపోవచ్చు కానీ ఒక అట్లీస్ట్ 300 టాప్ ఆర్టికల్స్ మన వెబ్సైట్లో కూడా ఉంది. End Now Foundation కొడితే కూడా అన్నీ కూడా సెర్చ్ చేసుకోవచ్చు. How to raise complaint, how to follow up, what to do if the phone is lost, what to do somebody is bullying, what to do somebody is trolling, how to raise, నేను హ్యాక్ అయితే నా సిస్టమ్, నా సోషల్ మీడియా హ్యాక్ అయితే నేను ఏం చేయాలి, ఇట్లా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు. అంటే బుల్లింగ్, ట్రోలింగ్ నుంచి అవేర్నెస్ నుంచి డిజిటల్ వెల్బీయింగ్కి వెళ్ళాం, తర్వాత పబ్లిక్ పాలసీకి వెళ్ళాం. ఈ మధ్యకాలంలో గత 1.5 year నుంచి యాక్టివ్గా కార్పొరేట్స్తో ఇంటరాక్ట్ అవుతున్నాం. స్కూల్ ప్రిన్సిపల్స్ని అందరినీ పిలిపించుకొని ఒక 200 మందిని పిలిపించుకొని డిజిటల్ పేరెంటింగ్ సెషన్ చేసాం. టెక్నాలజీతో మనం ఎట్లా ఆస్వాదించుకోవాలి, because they're all current native citizens, మనమంతా ఇమిగ్రెంట్స్, అంటే వాళ్ళు టెక్నాలజీ లేకుండా వాళ్ళు ఉండలేరు కాబట్టి ఆ టెక్నాలజీతో ఎట్లా బిహేవ్ చేయాలి, ఎట్లా బెటర్గా ఉండాలి, ఎక్స్పెక్టేషన్స్ని ఎట్లా సెట్ చేసుకోవాలి, టీచర్స్ పేరెంట్స్కి ఏ విధంగా చెప్పాలి, టీచర్స్ వారి పాత్ర ఏంటి టెక్నాలజీ పరంగా, వారికి ఒక ఫుల్ డే సమ్మిట్ కూడా చేసాం. అదేవిధంగా ఆన్లైన్ జర్నలిస్టులు అందరూ కూడా పిలిచి ఒక 300-400 మంది పిలిచి వాళ్ళు కూడా ఒక ఫుల్ డే సమ్మిట్ చేసాం. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా 1700 మంది దాకా 41 CrPC నోటీసులు రావడం, అంటే ఇంచుమించుగా చిన్న సైజ్ అరెస్ట్ లాగా, ఎందుకంటే వాళ్ళు ఫేక్ అప్లికేషన్స్ లేదా ఫేక్ లోన్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి. సో వీళ్ళందరికీ కూడా అరే వీళ్ళందరికీ కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది. టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్ లాగా సోషియోవుడ్ అనేది ఒక పెద్ద ఇండస్ట్రీ, అంటే టాలీవుడ్కి మించిన industry in terms of the revenues కావచ్చు, in terms of the spend time కావచ్చు, in terms of the advertisement revenue కావచ్చు. దీన్ని మనం కాపాడుకోవాలి, దీని ఉన్నటువంటి వాక్కు స్వతంత్రాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మనం కాపాడుకోవాలి అని చెప్పేసి ఒక హైదరాబాద్ డిక్లరేషన్ చేస్తే బాగుంటుందని చెప్పి హాలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్, సోషియోవుడ్ అని ఒక ఈవెంట్ క్రియేట్ చేసి అవార్డ్స్ ఇస్తాం రండి, నలుగురు కార్పొరేట్స్ పిలుచుకొస్తాం రండి, వారితో మాట్లాడండి, యునైట్ కావండి, స్టాల్స్ పెట్టాము, సోషల్ మీడియా జెంట్స్ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళతో కూడా మాట్లాడండి అని చెప్పి ఫైర్ సైడ్ చాట్స్ పెట్టినాము, సక్సెస్ స్టోరీస్ పెట్టినాము. ఇట్లా అనేక రకాలైన కార్యక్రమాలు, అంటే సోషియోవుడ్, 6 series అనే ఒక కార్యక్రమం ఒకటి క్రియేట్ చేసాం. So more right now we are more focusing on corporates అండి రైట్ now. And also మా ఫ్యూచర్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఒక డిజిటల్ వెల్బీయింగ్ పోర్టల్ తీసుకొస్తే ఎవరైనా లాగిన్ అయ్యి సింపుల్ క్రెడిట్ కోర్స్ కూడా చేయగలగాలి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అనేది ఒక పోస్ట్ అనేది ప్రతి ఆర్గనైజేషన్లో మ్యాండేటరీ అయిపోయింది. అదేవిధంగా డిజిటల్ వెల్బీయింగ్ ఆఫీసర్ అనే పోస్ట్ కూడా మ్యాండేటరీ అయిపోయింది. డేటా ప్రొటెక్షన్ ఆఫీసర్ అనే పోస్ట్ కూడా మ్యాండేటరీ అయిపోయింది. కాబట్టి ఈ మూడింటి మీద కూడా మేము గవర్నమెంట్కి అర్జీ చేసుకున్నాం. ఒక 3 months diploma చేసి సర్టిఫికేట్ కోర్స్ చేయాలనుకుంటున్నాం. మాకున్నటువంటి క్రెడెన్షియల్స్ ఇవి కాబట్టి మీరు అంతా కూడా సహకరించాలని వారు కూడా చేయదు. ఏది ఏమైనా కూడా కానీ మా ఫ్యూచర్ ఏమేంటంటే ఒక పోర్టల్ క్రియేట్ చేసి 24 hours ఒక టోల్ ఫ్రీ నెంబర్ క్రియేట్ చేసి బాధితులను కూడా చేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం అనమాట. ఏంటంటే దీని ఒక కౌన్సిల్ రూపం తీసుకొచ్చి, అంటే End Now Foundation అనేది నా సంస్థ కాదు, అందరి సంస్థ, అందరు కలిసి వచ్చి దీనికి తలో చేసి దీనికి ముందు తీసుకెళ్తే బాగుంటుంది అన్నట్టు ఆలోచన. తెలంగాణ కూడా ఎప్పుడు కూడా టెక్నాలజీ పరంగా నాలుగు అడుగులు ముందు ఉంటుంది అందరికి కూడా. సో తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు కూడా గత ప్రభుత్వాన్ని కూడా విన్నపం చేసాం, ఈ ప్రభుత్వాన్ని కూడా విన్నపం చేస్తాం. డెఫినెట్గా ఈ కౌన్సిల్ని తీసుకెళ్ళి ఇంకా మరింత స్థాయిలో, ఉద్ధృత స్థాయిలో ఇంకా బాగా 10 మందికి రీచ్ అయ్యేలాగా, కార్పొరేట్స్ కూడా 10 మంది రీచ్ అయ్యేలాగా పోర్టల్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అనేది మాకు ఆలోచన. ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సినవి చాలా ఉన్నాయి. సో కొంచెం ఇంకా ముందుకెళ్ళాలని ఆలోచన. So immediate as of now ఒక పోర్టల్ క్రియేట్ చేసి ఒక టోల్ ఫ్రీ సెంటర్ చేసి ఒక ఫుల్ టైం ఆఫీస్ అయితే ఒక ప్రముఖ మాకు ఇవ్వటం కూడా జరిగింది. సో అట్లాగే అఫ్ కోర్స్ కంట్రోల్ ఎస్ వాళ్ళు కూడా డేటా సెక్యూరిటీ కౌన్సిల్ వారి ఎక్స్టెన్షన్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ వారి ద్వారా కూడా మాకు ఇవ్వటం కూడా జరిగింది. సో డెఫినెట్గా ఏదేమైనా కూడా కానీ ఇంకా ముందుకెళ్ళి ఇంకా మరిన్ని వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేయాలనేటువంటిది మా ఉద్దేశం. సో సోషియో కూడా మీరు చూసినట్లయితే మేము పిలిచింది 250 మందినైనా కూడా 449 మందితో రావడం కూడా జరిగింది. సో డెఫినెట్గా ఒక రికగ్నేషన్ అంటూ ఉంది. మేము సోషల్ మీడియాలో అంత రిలవెంట్గా ఉండం, మేము అంత ఎక్కువ ప్రెజెన్స్ ఉండదు. But background as a social యాక్టివిస్ట్గా our team is working round the clock to safeguard the not only digital rights but also guide people in terms how to manage their technology better.
Anil Rachamalla దాదాపు తన 30 ఏళ్ల అనుభవంతో ఎంతోమంది జీవితాలను సురక్షితంగా ఉంచేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. ఇవే అంశాలపై పరిశోధన చేసి ఆయన 9కి పైగా పుస్తకాలు రాశారు. 1000కి పైగా టాక్స్, 65కు పైగా రేడియో టాక్ షోలు చేశారు. అలాగే 10 రీసెర్చ్ పేపర్లను సబ్మిట్ చేశారు. అంతేకాదు, వివిధ ప్రముఖ వార్తాపత్రికల్లో వందల కొద్దీ కాలమ్స్ రాసి రికార్డు సృష్టిస్తున్నారు. అలాగే అనిల్ రాచమళ్ళ దివ్యాంగ్ అండ్ నిస్సహాయన్ అనే మరో స్వచ్ఛంద సంస్థకు కోఫౌండర్గానూ ఉంటూ దివ్యాంగులకు ఎన్నో విధాలుగా సాయం అందిస్తున్నారు. ఇక అవార్డుల విషయానికొస్తే UNDP award, Karmaveer Chakra, Jyoti Puraskar అందుకున్నారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం మరియు UNDP వారిచే Bangabandhu International Cyber Security Awareness Award, Digital Media for Social Cause, Unsung Heroes, Vishishta Seva Puraskar మొదలైన ఎన్నో అవార్డులు అందుకున్నారాయన. ఇలా సమాజ శ్రేయస్సు, తోటివారి జీవితాల గురించి శ్రమించేవాళ్లు ఎప్పటికీ స్ఫూర్తిదాయకంగానే ఉంటారు.